ఈ వీడియోలో మనం కాపీరైట్ గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఒక వీడియో మీరు ఎప్పుడైనా ఎడిట్ చేసినప్పుడు యూట్యూబ్ నుండి మ్యూజిక్ యాడ్ చేయడమో, లేదంటే ఒక స్టోరీని స్మాల్ స్మాల్ చేంజెస్ చేసి రీల్స్గా చేయడం, ఇవన్నీ కూడా కాపీరైట్ ఉల్లంఘనలోకి వస్తాయా అనేది తెలుసుకోవాలి. ఎందుకంటే కాపీరైట్ ఉల్లంఘన అనేది చట్టవిరుద్ధం. మనకి copyright Act ఉంది, దాని ప్రకారం కాపీరైట్ అంటే ఏంటి అంటే ఏవైనా ఒరిజినల్ కళాత్మక, సంగీత, సాహిత్య, సినిమాటిక్, అలానే computer programming and sound recordings, ఈ రచనలు అంటే ఇంగ్లీష్లో చెప్పాలంటే literary works, books, articles, dramatic works and musical works, artistic works, paintings, photographs and drawings, architecture, ఇవన్నీ కూడా ఈ రచనలు అన్నీ కూడా వాటికి చట్టబద్ధమైన హక్కును కల్పించేది కాపీరైట్. ఈ కాపీరైట్ వల్ల ఫర్ ఎగ్జాంపుల్ ఒక పాటల రచయిత ఉన్నారు, ఆయన అది ఎక్కడ వాడాలి, ఎలా వాడాలి అనేది ఆయన మాత్రం నిర్ణయించుకోగలరు. అలానే ఒక ఫోటోగ్రాఫర్ ఒక బ్యూటిఫుల్ ఫోటోగ్రాఫ్ని తీశారు, అయితే దీన్ని మనం వాళ్ళ పర్మిషన్ లేకుండా యూజ్ చేసుకోవడం అనేది కూడా కాపీరైట్ ఇన్ఫ్రింజ్మెంట్ కింద వస్తుంది మనకి. ఇది చట్టవిరుద్ధం అని గుర్తుంచుకోవాలి. అసలు ఈ కాపీరైట్ ఇంపార్టెన్స్ ఏంటండి అంటే ఇది మన సృజనాత్మకతకి అంటే క్రియేటివిటీకి ఒక ప్రొటెక్షన్ లాంటిది, ఒక సంరక్షణ లాంటిది అన్నట్టు. ఏంటంటే ఇప్పుడు మన సైడ్ నుంచి ఎప్పుడు మనం ఆలోచించకుండా ఎదుటి వ్యక్తి వాళ్ళ వైపు నుంచి కూడా ఆలోచిస్తే మనకి వాళ్ళ హక్కుల్ని ఎలా గౌరవించాలనేది అర్థమవుతుంది. ఇప్పుడు ఆ రచయితలు లేదంటే వెరీ క్రియేటివ్ వర్క్స్ చేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ వైపు నుంచి ఆలోచిద్దాం. ఏంటంటే వాళ్ళు ఎంతో మానసిక శ్రమ చేస్తారు, అది నెలలు కావచ్చు, సంవత్సరాలు కావచ్చు, ఒక క్రియేటివ్ వర్క్ అనేది బయటకు వస్తుంది. సో మనం ఎలా పడితే అలా, ఎవరికి కావాల్సినప్పుడు ఎలా పడితే అలా వాళ్ళ పర్మిషన్ లేకుండా వాడుకోవడం అనేది అన్యాయం కదండి. అలానే ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఏదైనా మనం శ్రమ పడినప్పుడు దానికి తగిన ఫలితం ఉండాలని కోరుకుంటారు కదా. ఇప్పుడు ఫినాన్షియల్గా కూడా అంటే వాళ్ళకి ఎకనామిక్ బెనిఫిట్ ఏదైనా ఉంది అంటే ఈ కాపీరైట్ వల్ల అది వాళ్ళకి ఇంకా మోటివేట్ చేస్తుంది, ఇంకా more and more creative works వాళ్ళు చేయడానికి చాలా యూజ్ అవుతుంది. సో మన దేశంలో క్రియేటివ్ ఇండస్ట్రీ అనేది చాలా బాగా డెవలప్ అవడానికి మనం కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం. సో మనం ఈ కాపీరైట్ అనేది ఉల్లంఘన చేయకుండా ఎలా ఉండాలి అంటే కొన్ని మోడిఫికేషన్స్ చేసుకోవడం వల్ల మీరు కొంచెం ఈ లీగల్ యాక్షన్స్కి గురి కాకుండా చూసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు యూట్యూబ్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, లేదంటే ఎనీ అదర్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో మ్యూజిక్ని యాడ్ చేసేటప్పుడు లైసెన్స్ అనేది చెక్ చేసుకోండి. అలానే అసలైన కాంటెంట్ క్రియేటర్ అంటే ఒరిజినల్ కాంటెంట్ క్రియేటర్ ఎవరు ఉంటారో వారి అనుమతితో ఈ వీడియోస్ని అప్లోడ్ చేయండి. అలానే ఒక వీడియోని ఆ రచనని మీరు తీసుకున్నారు అంటే వాళ్ళకి అంటే ఒరిజినల్ కాంటెంట్ క్రియేటర్కి మీరు క్రెడిట్ ఇవ్వాలి. అలానే ఇంకొకటి కూడా చేయొచ్చు, ఏంటంటే క్రియేటివ్ కామన్స్ లైసెన్స్ అవి ఏదైతే ఉందో అలాంటి కాంటెంట్ని చూజ్ చేసుకోవడం చాలా మంచిది. ఇంకొకటి ఇక్కడ గుర్తుంచుకోవాలండి, మనం స్మార్ట్ ఫోన్ అందరం వాడుతున్నాం, కానీ అది ఎంత స్మార్ట్గా వాడుతున్నాం అనేది గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మీ సృజనాత్మకత అనేది మీకు హక్కు, కానీ ఎదుటి వారి సృజనాత్మకత వారికి కూడా హక్కే కదండి. వారి హక్కుల్ని మనం గౌరవించడం మన బాధ్యత కదా. ఎందుకంటే rights come with responsibilities, right?